జర్మనీలో రెండు వేల ఆరులోనే స్లీపర్ కోచ్లను నిషేధించారు. ప్రమాదం జరిగినప్పుడు ప్రయాణికులు బయట విసిరేసినట్లు ఉండడం వంటి వాటిని కారణాలుగా చెప్పారు. రెండు వేల పదిలో ఈయూ చట్టాన్ని ఉల్లంఘించిందంటూ ఓ ఆపరేటర్ కోర్టును ఆశ్రయించారు. అతని అప్పీల్ను కోర్టు తిరస్కరించింది. యూరోపియన్ దేశంలో కూడా స్లీపర్ బస్సులు కనిపించవు. అక్కడ విస్తృత రైలు నెట్వర్క్తో పాటు నిబంధనలు కఠినంగా ఉండడంతో స్లీపర్ బస్సులు ఉండవు. అమెరికాలో కూడా స్లీపర్ బస్సులు కనిపించవు. అమెరికన్లు బస్సుల్లో ప్రయాణించడానికి పెద్దగా ఇష్టపడరు. స్లీపర్ బస్సుల్లో ప్రయాణించడం కంటే విమానంలో వెళ్ళడమే తక్కువ ఖర్చుగా భావిస్తారు. మన దేశం కంటే అభివృద్ధిలో ఎంతో ముందున్న జర్మనీ, అమెరికా లాంటి దేశంలో సైతం స్లీపర్ బస్సులను నిషేధించారు. కానీ మన దేశంలో మాత్రం నిషేధించలేదు. ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు నేతలు, అధికారులు హడావుడి చేస్తారు. కానీ తర్వాత యథాతథం. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఇలాంటి బస్సులు రోడ్లపై తిరగకుండా నిర్ణయం తీసుకుంటే ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయి.